మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువనే మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఏ మాటల చేత మన హృదయాన్ని ఇవాళ వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను దేవా అన్నాడు. అంటే దేవుని యొక్క బలము, ఆయన ప్రభావం అంట చూడాలనుకున్నాడంట ఒక భక్తుడు. దేవుని బలము ప్రభావం చూడాలని దేవుని పరిశుద్ధ ఆలయంలోకి వెళ్ళంట ఆయన తట్టు ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడండి. దేవుని పిల్లారా, మన జీవితాలు ఎప్పుడైనా సరే దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని యొక్క బలమును ఆయన ప్రభావమును చూడాలని ఆశతో తేరిపెట్టి ఆయన తట్టు కనిపెట్టుకొని ఉన్నామా దేవుని పిల్లారా? అలా కనిపెట్టుకొని ఉండి అందరూ కూడా ఆయన బలమును ఆయన తేజస్సును పొందేవారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ తండ్రి నీ ఆలయంలో, నీ పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించిన ఆయన నీ బలమును నీ తేజస్సును నా తండ్రి ఆశతో కనిపెట్టుకొని నీ వలన పొంది బ్రతుకున్నట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయితే అప్పులతో బాధపడుతున్నారు తండ్రి, అట్టి బిడ్డలకి నీ తేజస్సును దయచేసి అప్పుల నుంచి విడుదల కలుగు చేసిన బిడ్డలను కాపాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.